manusmriti అనేది భారత రాజ్యాంగం రిప్లేస్ అనుకున్న సందర్భంలో manusmritiని ఇంప్లిమెంట్ చేస్తే భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులకు సంబంధించిన చర్చ కూడా ఒకవైపు క్లియర్గా జనాల ముందు పెట్టాల్సిన ఆర్గ్యుమెంట్, ఆల్టర్నేటివ్ ఆర్గ్యుమెంట్స్ పెట్టాలనుకున్నప్పుడు అసలు ఏమేమి ఆర్గ్యుమెంట్స్ పెట్టాలి, ఎట్లా ఎడ్యుకేట్ చేయాలి జనాన్ని?
ఎస్, భారత రాజ్యాంగం చాలా ప్రజాస్వామికమైంది.
ఉమ్.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య అవ ఆలోచనల్ని దాంట్లో చొప్పించి దాన్ని నిర్మించారు.
ఉమ్.
ఇవాళ ఈ manusmriti అనేది అప్రజాస్వామికం, అమానవీయమైంది, క్రూరాతి క్రూరంగా శిక్షలు వేసేటువంటిది స్మృతి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇవాళ అది రావడం మూలన మళ్ళీ వర్ణ విభజన వస్తుంది, అంటే వర్ణాధిపత్యం అనేది ఉంటుంది.
ఉమ్.
సో ఇవాళ భారత రాజ్యాంగం అనేది ఒక ప్రజాస్వామిక పద్ధతిలో ప్రపంచంలోని అనేక రాజ్యాంగాల్ని అధ్యయనం చేసి ఒక ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి రాజ్యాంగాన్ని రూపొందిస్తే దానికి తూట్లు పడవడానికి ప్రాచీన రాజ్యాంగం, భారత ప్రాచీన రాజ్యాంగం అంటున్నారు. అసలు భారతదేశంలో ఎవరు రాసిండ్రు, ఏ ఏ ప్రజలను ఆలోచించి రాసిండ్రు, ఏ కమిటీ ద్వారా చేసిండ్రు? భారత ప్రజలేనా వాళ్ళు అసలు రాసింది? వాళ్ళ ఒక మూలవాసి అయినా
అంటే manusmriti రా manusmriti రాసినప్పుడు భారతదేశం వాళ్ళ కాదా
కాదు, వాళ్ళంతా వలసవాదులు.
అంటే?
జర్మనీ ఆ ప్రాంతం నుంచి వలస వచ్చిన ఆర్యులు, వాళ్ళు వాళ్ళకు అనుకూలమైనటువంటిది రాశారు.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఇవాళ ప్రజల ఓట్లకు పుట్టేటువంటి ఈ అధికారము, ఈ అధికారము ప్రజల స్వామ్యం ఉంది కదా. ఇవాళ బీజేపీ అనుకున్నా, కాంగ్రెస్ అనుకున్నా, బీఆర్ఎస్ అనుకున్నా వాళ్ళంతా ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నారు.
ఉమ్. ప్రజలు గెలిపించుకోరు.
అక్కడ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఉమ్. ఉమ్.
సరే, ఓట్లు అక్కడక్కడ అమ్ముకున్నా అదైనా కూడా ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో manusmriti నాటికి ఏ ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి ఎవరి ప్రతినిధులతోటి రాశారు మీరు?
ఉమ్. ఉమ్.
ఆ పన్నెండు మంది మనోళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఎవరు రిప్రజెంటేటివ్స్?
ఉమ్.
కేవలం ఆధిపత్య బ్రాహ్మణీయ ఆర్య భావజాలాన్ని రిప్రజెంట్ చేసే ప్రతినిధులు మాత్రమే వాళ్ళు.
ఉమ్.
కనుక వాళ్ళు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించలే, ప్రజల శ్రేయస్సు గురించి ఎక్కడ లేదు. సో మనుషుల్ని కడుహీనంగా చూసి ఇప్పుడు వీళ్ళ వాకిలి వాడు తొక్కితేనే అంటుపడుతుంది. ఒక మిత్రుడు ఒక కథ చెప్పే చిన్నది ఏంటంటే, ఒక కూలి ఆయన అంటరా అంటే ఆయన జీతగాడు వాళ్ళ పొలంలో పనిచేసి కూరగాయలు తెంపుకొని వచ్చాడు. తెంపుకొని వచ్చి అరుగు దగ్గర ఉండి ఆ దొరసాన్ని పిలిచిండు. బాపనామని ఎవరినో అమ్మగారు అని పిలిచారు. ఆమె వచ్చింది. వచ్చి అమ్మగారు నేను కూరగాయలు తీసుకొచ్చాను, తీసుకొచ్చారని ఒక బేసిన్ తీసుకొచ్చి అక్కడ పెట్టి అందులో వేసింది అరుగు మీదనే. సో తర్వాత నీళ్ళతోటి కడుక్కొని తీసుకుపోయి లోపల పెట్టుకుంది, ఎందుకంటే అవి అంటుపడ్డాయని.
మరోనాడు ఆయన రైస్ మిల్లు కాంచి రైస్ బ్యాగ్ ఎత్తుకొని వచ్చిండు. వచ్చి అదే అరుగు మీద వేయండు. అరే రే విధవ అక్కడేస్తావా, ఇంట్లోకి తీసుకురా అని చెప్పేసి ఇంట్లో వేసింది. వేసినాక పసుపు నీళ్ళు తీసుకొచ్చి చల్లింది. అంటే అవి పవిత్రమైపోయినాయి. ఇవేమో కూరగాయలేమో కడుక్కుంది పూర్తిగా, మరి బియ్యం కూడా అట్లా కడుక్కొని వేసుకోవాలి కదా, వేయకుండా పసుపు నీళ్ళు చల్లేసి అది పవిత్రమైపోయింది. ఇంకొక నాడు ఆయన రేషన్ షాప్ నుంచి ఒక షుగర్ బ్యాగ్ ఎత్తుకొచ్చిండు. ఎత్తుకొస్తే ఆ బియ్యం వేసిన కాడ అయిపోతే అక్కడ కాదు కాదని ఇంట్లో లోపలికి తీసుకుపోయి ఒక స్టోర్ రూమ్లో వేయించుకుంది. అంటే వాళ్ళ అవసరాల కోసము అంటరానితనం ఏమైంది, వాకిట్ల నుంచి ఇంకో రూమ్లోకి, ఇంకో రూమ్ నుంచి ఇంకో రూమ్లోకి మారిపోయింది. అక్కడ దాకా వాడిని అలో చేసింది. మరి మొదటి రోజు ఎందుకు చేయలేదు? కనుక ఈ దేశంలో ఉత్పత్తి శక్తులు, సేవా కులాలు వాళ్లతోటి అన్ని పనులు చేయించుకుంటారు. కానీ వాళ్ళు మనుషులుగా చూడనటువంటి దుర్మార్గమైన నీతే మనుధర్మం. ఇందులో ఉన్నాయన్నీ కూడా శిక్షలే. ఏ పని చేస్తే ఏం చేయాలి, ఏ చేస్తే ఏం చేయాలి. మరి వాళ్ళ అవసరాల కోసం వాడు పండించిన పంట తినొచ్చు, వాళ్ళు చేసే సేవలు వినియోగించుకోవచ్చు, అదే మంగలి కట్ చేయొచ్చు, చాకలి బట్టలు పిండొచ్చు, యాదవులు పాలు పోయొచ్చు, అనేక రకాల ఉత్పత్తుల సేవల్ని ఆరగించే వాళ్ళు ఆ ఉత్పత్తి శక్తుల్ని, సేవా కులాల్ని ఎందుకు దూరం పెడుతున్నారు? మనుషులుగా, కనీసం మనుషులుగా గుర్తించమంటున్నారు. గుడి కట్టేది వాడు, పునాది రాయి పునాది తవ్వేది వాడు, పెయింటింగ్ వేసేవాడు వాడు, దేవుణ్ణి చెక్కేది వాడు, ఆ గుళ్ళోకి వాడు రావద్దంటారు. సో ఇలా మనుధర్మశాస్త్రం గురించి, manusmriti గురించి చెప్పుకుంటే అమానవీయ సంఘటనలు అనేక ఉన్నాయి. చరిత్ర పొడుగునా అవే జరిగినాయి. ఎక్కడ కూడా వాళ్ళు మనుషులుగా చూడలేదు.
ఇక్కడ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు సందర్భంగా ఇరవై మూడులో ఉన్నాం మనం. ఇంకో సార్వత్రిక ఎన్నికలు ఆరు నెలల ముందు ఆరు నెలల్లో రాబోతున్నాయి. త్రో ఈ సందర్భంగా ఒకసారి కనుక ఈసారి కనుక బీజేపీ ఇంత మెజార్టీతో గెలిస్తే మొత్తం రాజ్యాంగాన్ని మార్చే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న సందర్భంగా ఏ స్టెప్పులు తీసుకుంటే దాన్ని ఎదుర్కోవడానికి
ఇప్పుడు భారత భారతదేశంలో వాళ్ళు మైండ్ గేమ్ ప్లే చేశారు. మనువాదులందరూ కూడా మైండ్ గేమ్ ప్లే చేసి, మైండ్ గేమ్ ఉదాహరణకి ఒక దొర ఇంట్లోకి పాము వచ్చింది.
ఏం మైండ్ గేమ్ ప్లే చేశారు?
ఆ పామును చూస్తే దొర దొరసాని గజగజ వణుకుతారు, జీతగాన్ని పిలుస్తారు. ఆయన మాదిగైనా కావచ్చు, బీసీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాడు అవలీలగా వచ్చి ఆ పామును కొట్టి బయట తీసుకుపోతాడు. కానీ అదే మనిషి దొరను చూస్తే భయపడతాడు, గజగజ వణుకుతాడు. దొర పాము చూసి గజగజ వణుకుతాడు, ఈయన ఏం చేస్తాడు? కనుక వాళ్ళు ఏంది, మానసికంగా వీళ్ళని కంట్రోల్ ఆది కంట్రోల్ చేశారు, అదుపులో పెట్టారు, కట్టడి చేశారు. సో వీడు ఎంత బలాఢ్యుడైనా పాముని, సింహాన్ని, గుడ్డెలుగుని కొట్టేంత శక్తి ఉన్నా దొరను కొట్టలేకపోతున్నాడు. ఉదాహరణకి ఒక ఎద్దు ఉందనుకోండి, ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు ఒకే చోట కట్టేస్తే ఒక అలవాటైపోతుంది. ఒకరోజు కట్టకపోయినా కూడా అది వచ్చి అక్కడ నిలబడదంటే తెల్లారి వరకు కదలదు, కట్టేసిన భ్రమలో ఉంటారు. సో వీళ్ళు చేసినంత మైండ్ గేమ్. మ బహుజనులు లేదా ఈ దేశ మూలవాసుల మైండ్ మీద వాళ్ళు దాడి చేసి వాళ్ళని కంట్రోల్ చేసి అదుపులో పెట్టి వాళ్ళకు శిక్షణ ఇచ్చారు, మీరు ఇది, మీరు ఇది, మీరు ఇది అని. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ నుండి ఇక్కడ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉన్నది. వాడు కింద ఒకరిని తొక్కుతున్నానని ఆనందంలో ఉంటాడు, పైన వాడిని ఒకటి తొక్కుతున్నాననేటువంటి బాధని మర్చిపోతాడు. సో ఈ విధంగా మైండ్ గేమ్ ప్లే చేసి ఈ కుల చట్టంలో బిగించేసి ఒకటికంటే ఒకటి ఎక్కువ, ఒకటికంటే ఒకటి ఎక్కువ, అందరు కలిసి దేవుణ్ణి మొక్కాలి. ఆ దేవుడు ఎవరి ఆధీనంలో ఉంటాడు? బ్రాహ్మణ ఆధీనంలో ఉంటాడు. ఆ బ్ర అంటే ఒక శ్లోకం ఉంది ఇక్కడ, దాని అర్థం చెప్తాను, నాకు శ్లోకం సరిగా గుర్తులేదు. సమస్త లోకం మంత్రాధీనం, మంత్రం దైవాధీనం, దైవం బ్రాహ్మణాధీనం. కనుక ఎవరు కంట్రోల్ చేస్తున్నారు ఈ లోకాన్ని? బ్రాహ్మణులు. ఏ విధంగా చేస్తున్నారు? మానసికంగా. మనమే ఇప్పుడు ఒక కార్యక్రమం జరగాలి, పెళ్లి జరగాలి, ముహూర్తం పెట్టాలంటే మనమే, అంటే బీసీలు బహుజనులు అందరూ కూడా వాళ్ళ దగ్గరికి పోయి ముహూర్తం చూసుకుంటారు. పిల్ల పిల్లగాడికి వరుగులు కలుస్తున్నాయో లేవో చూసుకుంటారు. ఆ సామ డేట్ కూడా ముహూర్తం ఫిక్స్ చేయించుకుంటారు. మళ్ళీ అదే బ్రాహ్మణ్ వచ్చి పెళ్లి చేయాలి. వీడు చాకలివాడు, వీడు మంగళవాడు, వీడు గొల్లవాడు, వీడు కుమ్మరివాడు, కమ్మరివాడు అని నువ్వు ఎట్లయితే విభజన చేసినావో వాళ్ళ పెళ్ళిళ్ళకి నువ్వెందుకు వస్తున్నావు? సో ఆ విధంగా ఒక వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు మన మైండ్ మీద వాళ్ళు ప్రభావం చూపెట్టి బానిసలుగా తయారు చేశారు. వాళ్ళ మనంతరం మనమే వాళ్ళ పోయి పిలుచుకొని కార్యక్రమాలు చేయించుకునేటువంటి పరిస్థితి చేశారు. ఈ దేశంలో ఇవాళ గణేష్ నవరాత్రి ఉత్సవాలు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒకే గల్లీలో నాలుగైదు పెడతారు. సో ఎక్కడైనా ఒక బ్రాహ్మణు గణేష్ మండపం పెట్టి పూజలు చేసినటువంటి పరిస్థితి ఉందా?
పూజలు వాళ్ళే చేస్తారు కదా,
పూజ మండపం పెట్టుకొని దేవుడు వాళ్ళకే దగ్గర కదా. ఒక వైశ్యులు వాళ్ళ వాడకి ఒక గణేష్ మండపం పెట్టిండ్రా?
వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు.
మండ మండ మండపాలు పెట్టేదంతా శూద్రులు. శూద్రులు అంటే అతి శూద్రులు అందరూ కలిసి ఉంటారు. ఈవెన్ రెడ్లు, కమ్మలు, వెల్మలు కూడా పెట్టుకోవచ్చు. సో మండపాలు పెట్టేదంతా శూద్రులు, పూజలు చేసేది బ్రాహ్మణులు. ఎక్కడ నువ్వు హరిజనవాడలో, మాదిగవాడలో, దళితవాడలో నువ్వు విగ్రహం పెట్టినా ఆయనకు వచ్చి బ్రాహ్మణైన పూజ చేస్తాడు. ఆ పూజా సామాగ్రి అమ్ముకుంటైనా వైశ్యుడు. వాళ్ళ వ్యాపారం, వాళ్ళ ఆదాయ వనరులు పెంచుకోవడానికి ప్రజల మైండ్ మీద దాడి చేసి వాళ్ళంతా వాళ్ళే ఆహ్వానించేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాల్లో పూజారులు వాళ్ళు, కానీ ఆ దేవాలయ అభివృద్ధి కమిటీలో చేసేది శూద్రులు. ఆ శూద్రులను దాన్ని అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకుంటారు. కానీ ఆ శూద్రులు ఎవడైనా పోయి మంత్రాలు చదివి దాన్ని పూజ చేయడానికి, దేవుడికి దగ్గర అవ్వడానికి అవకాశం లేదు. సో అలాంటిదే మన ధర్మశాస్త్రం, అలా శాసించేదే మన ధర్మశాస్త్రం.